నా ఆరాధ్య దైవమైన పత్రిజీ గారికి ప్రణామములు. నా పేరు కారంశెట్టి వెంకట స్వరాజ్యం. మాది కందుకూరండి, ప్రకాశం జిల్లా. నేను వేణు ద్వారా దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను ధ్యానం చేస్తున్నాను. నాకు అమితంగా నచ్చింది ఏంటంటే ధ్యానమే. నాకున్న సమస్యలు, నాకున్న బాధల్లో నేను ఎంత రిలీఫ్ అయ్యాను అనేది నేను చెప్పను, నాకు పెద్దగా చేత కాదండి. నేను ఎవరు ఏమన్నా రియాక్ట్ కాకుండా భగవంతుడున్నాడు, మనల్ని పత్రిజీ గారు ఆశీర్వదిస్తారు, మనం ప్రశాంతంగా ఉంటే, మనం ధ్యానం చేసుకుంటే వాళ్ళు మనల్ని బాగా చూస్తారు అనే ఒక నమ్మకం నాకు ఏర్పడిందండి. ఎంత సమస్యలు వచ్చినా పోరాడే శక్తి ఇప్పుడు నాకు వచ్చింది. నేను ఇప్పటికీ రోజు ఒక గంట ఇంచుమించు ధ్యానం చేస్తానండి. తెల్లారుజామున చేసి లేచి నేను ఇట్లా శ్రీశైలంలో జరిగినా వెళ్ళాను, అమరావతిలో జరిగిన క్లాసులు వెళ్ళాను. ఇంచుమించు ఆయన క్లాసులు ఎక్కడ జరుగుతున్నా నేను వెళ్తాను. ఎలా అని అంటే నా అనుభవాలంటే నాకు అన్నీ కూడా చాలా బాగా కుదిరాయండి. నాకు మనసు బాగోలేకపోతే నాకు ఈ సమస్యకు పరిష్కారం ఏంది అని నేను చెప్పుకొని గురువు గారికి, పత్రిజీ గారికి నేను ధ్యానంలో కూర్చుంటే ఖచ్చితంగా నాకు సొల్యూషన్ చూపిస్తాడు. నేను దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాను. ఇప్పటికి నాకు ఇలా ఎన్ని అనుభవాలు అనేది ఇంకా చెప్పలేనండి. ఈ మధ్య మా అన్న ఇప్పటికీ ఒంగోలు రిమ్స్లోనే ఉన్నాడు, కరోనా వచ్చి. మా వదిని నువ్వు ధ్యానంలో కూర్చొని ఆయనకి ఎలా ఉంది నువ్వు చెప్పాలి చెప్పాలి అని వేడుకుంటే నేను అలాగే ధ్యానంలో కూర్చున్నాను. నాకు ఏమి జరుగుద్దో చూపించాడు పత్రిజీ గారు. నేను ఆ అమ్మాయికి చెప్పాను. వేరే ఒకళ్ళు నాకు ఇలా చాలామంది మా వాళ్ళు అడుగుతారు నన్ను, మా సమస్య ఇదే, నీకు ఏదన్నా ధ్యానంలో కూర్చుంటే నీకు సొల్యూషన్ ఏమన్నా దొరుకుద్దేమో చెప్పు అంటారు. నేను కూర్చునేటప్పుడు మామూలుగా కూర్చుంటే మామూలు ధ్యానం చేసుకుంటానండి. లేదు నాకు ఈ సమస్యకు మీరు పరిష్కారం చూపించాలి అని మాత్రం నేను గట్టిగా అడిగితే నాకు ఖచ్చితంగా ఆయన సొల్యూషన్ చూపిస్తున్నాడు. నాకు చాలా అలా జరిగాయి అనుభవాలు. ఒక విధంగా చెప్పాలంటే నేను బాధల్లో నుంచి బయటకు వచ్చాననే చెప్పాల. ఒకప్పుడు ఒకళ్ళు ఒక్క మాట నా అన్నం తినకుండా బాధపడుతూ ఉండే నేను ఇవాళ అసలేంది వీళ్ళెవరు అంటే అంటే అన్నివ్వండి, వాళ్ళ బాధ వాళ్ళే, వాళ్ళ పాపం వాళ్ళే, నాకేయే అంటావు, మేము మా ధ్యానం మా మంచి, మేము ఇతరుల మంచి కోరాలా అంతే మా ధ్యేయం ప్రస్తుతము. ఇక మాకిప్పుడు ఎలాంటి కోరికలు కానీ ఏమీ లేవండి. ఏమి ఏదన్నా వస్తే ఏమైద్ది, దాన్ని పోరాడలేమా, జయించలేమా అన్న ఒక మానసిక ధైర్యం వచ్చింది. ఎందువల్ల అంటే ధ్యానం వల్ల. అది ఖచ్చితంగా నేను చెప్పగలను. మేము శాకాహారులమేనండి. నేను ఖచ్చితంగా టైమింగ్స్ ఫాలో అవుతాను. ఎలా అంటే అలా కాదు, ఒక టైమింగ్ ఒక అరగంట తేడాలో నేను అన్నీ పాటిస్తాను. ఒక విధంగా ఆరోగ్యం నోటితో చెప్పకూడదు కానీ మేము బాగానే ఉన్నాము. వేళకి తింటాం, వేళకి అంతా మేమేమి హెవీ ఫుడ్స్ అలా తీసుకోము. ఆయన ఏం చెప్పారో అవి మేము ఫాలో అవుతాం పత్రిజీ గారు. ఈ పుణ్యమంతా ఎవరిదంటే వేణుదే. మా దానిలో సగం నేను వేణుకే ఇస్తా. ఇంతమందికి చెప్పి ఇంతమందికి మానసిక ధైర్యం తెప్పిస్తున్నాడు అంటే ఆ మనిషి గొప్పతనం మనం అర్థం చేసుకోవాలి. ఆ మనిషికి ఇంత జ్ఞానం ఎలా వచ్చింది అంటే గురువుగారి వల్ల. కాబట్టి మాకు తెలిసింది పది మందికి చెప్పాలనుకుంటున్నాం. అందరూ బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలి అనేదే మా అభిప్రాయము. నేను ధ్యానం చేస్తూ, నేను ఒంటరి మహిళనైనా నాకు ఇంత వయసున్నా నేను చాలా హ్యాపీగా చేసుకుంటా, హ్యాపీగా జీవిస్తున్నాను. ఏ సమస్యలనైనా పెద్ద పట్టించుకోకుండా హ్యాపీగా ఉంటున్నా. నాకు తెలిసిన వాళ్ళకి, నా ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ ధ్యానం గురించి, దానివలన వచ్చే లాభాల గురించి, దానివల్ల మనం ఎంత ఆనందం పొందుతున్నాము, ఎంత ఆరోగ్యం పొందుతున్నాము అనేది నేను అందరికీ చెబుతాను. ఇదంతా నాకు అసలు చెప్పిన గురువుగారు వేణుగారికి, ఆ ప్రపంచానికి అందరికీ ధ్యానం గురించి నేర్పే అందరికీ మనందరి బాగు గురించి ఆలోచించే పత్రిజీ గారికి నా హృదయపూర్వక ప్రణామములు.